Hello guys, Vijayawada వాళ్ళు ఉంటే ఈ కామెంట్ చేయండి. అండ్ Nandigama వాళ్ళు ఉంటే ఈ సింబల్స్ అయితే పెట్టండి. అండ్ హాయ్ హాయ్ అండి, ఎవరో లైవ్ చూస్తున్నారు, కామెంట్ చేయండి. రాంగ్ సింబల్ నొక్కితే లైక్ చేయడానికి ఆప్షన్ వస్తుంది చూడండి. సో ఈ విలేజెస్ వాళ్ళు ఎవరైనా ఉంటే ఇలా సింబల్స్ అయితే ప్రెస్ చేయండి. టూ నెంబర్స్ చూస్తున్నారండి, కామెంట్ చేయండి.
హలో గాయ్స్, ఇక్కడ కొన్ని క్వశ్చన్స్ అయితే అడగడం జరిగింది. Nandigama వాళ్ళు ఉంటే ఇక్కడ కనిపిస్తున్న సింబల్స్ పెట్టండి. Vijayawada వాళ్ళు ఉంటే ఇక్కడ కనిపిస్తున్న సింబల్స్ అయితే పెట్టండి. అండ్ Jaggayyapeta వాళ్ళు కూడా ఉంటే ఇక్కడ కనిపిస్తున్న సింబల్ అయితే పెట్టండి. ట్రై చేయండి గాయ్స్, వీళ్ళలో ఎవరైనా ఉంటే. కామెంట్ చేయండి, కామెంట్ సెక్షన్లో హైలైట్ ఉండకండి. హాయ్ అండి, Nandigama వాళ్ళు ఉంటే ఈ సింబల్స్ పెట్టండి, Vijayawada వాళ్ళు ఉంటే ఈ సింబల్ పెట్టండి, అండ్ Jaggayyapeta వాళ్ళు ఉంటే ఈ సింబల్స్ పెట్టండి. సో కామెంట్ అయితే చేయండి. సో ఈ గేమ్ ఎలా అనిపించింది కూడా కామెంట్ చేయండి. ఇంటూ సింబల్ నొక్కి లైక్ చేయడం అయితే మర్చిపోకండి. కంటిన్యూగా చూస్తున్నారండి. సో గేమ్ నచ్చితే కామెంట్ చేయండి అండ్ మీది ఏ విలేజ్ కామెంట్ చేయండి. లాఫింగా Imam bro hi. Baji village అంటున్నారు. చూస్తున్నా, అవునా?
సింబల్స్ ఏమని థింక్ చేస్తున్నావా, చూస్తున్నావా? ఓకే, సరదా పెట్టా, హారిజెంటల్ లైవ్ పెడదాం, యూజ్ ఉంటుంది కదా. రెండు రోజుల నుంచి డాలర్స్ ఏం కలవట్లా, అందుకనే పెట్టినా అన్నమాట. లైక్ చేయి బ్రో నువ్వైనా. ఇద్దరు వచ్చారు ఇంతకుముందు, లైక్ చేయకుండా వెళ్ళారు. నువ్వైనా లైక్ చేయి. యాడ్ పడిందా పడలేదా? టిక్కు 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 అని సౌండ్ మాత్రం భలే వస్తుంది. లైక్ చేసా, ఓకే. నో యాడ్, అవునా? యాడ్ రాలేదా? అసలుదే ఆన్ చేయడం మర్చిపోయాక. ఆగు బ్రో, డిలీట్ చేసి మళ్ళీ పెడతా. ఒకసారి బ్యాక్ వెళ్ళి చెక్ చేయవా బ్రో? ఒకసారి ఆన్ చేసానో లేదో నాకైతే తెలీదు. క్లాక్ సౌండ్ ఒకసారి బ్యాక్ వెళ్ళి రావా, యాడ్ పడుతుందో లేదో తెలుస్తుంది నీకు. బ్యాక్ వెళ్ళి రీఫ్రెష్ కొట్టి మళ్ళీ రా బ్రో, యాడ్ పడుతుందో లేదో తెలుస్తుంది నీకు. ఎంగేజ్మెంట్ చాలా తక్కువ ఉంది. వచ్చా యాడ్? ఓకే వచ్చింది యాడ్, అయితే ఆన్ చేసాలే. హాయ్ బాజీ, వాణి అక్క హాయ్ అక్క, మోస్ట్ welcome. ఏం చేస్తున్నావు అక్క? వాణి అక్క గ్రీన్ స్క్రీన్ ఆప్షన్ వస్తుందా పోయిందా అది అసలుకే? నాకైతే అసలు రావట్లేదు అక్క, ఏం చేయాలో అర్థం కావట్లా. నాకు రాలే యాడ్. మీరు బ్యాక్ వెళ్ళి మళ్ళీ రీఫ్రెష్ కొట్టి వస్తే వస్తుంది అక్క. హాయ్ అన్న అంటున్నారు వాణి అక్క. రావడం లేదు నాకు. గ్రీన్ స్క్రీన్ ఏంటి అక్క పోయింది?
ఓకే వస్తాను అంటున్నారు వాణి అక్క. Three number watching guys, two number watching guys. ఇమామన్న ఉన్నారా? కామెంట్ చేయండి ఇమానన్న, ఏం చేస్తున్నావు? Okay bye Baji. Okay bye. Live పెడతావా ఇప్పుడు? బాయ్ అంటున్నావు. ఓకే బాయ్ అన్న. ఫోర్ నెంబర్స్ చూస్తున్నారు గైస్, లైక్ చేయండి. అండ్ ఈ విలేజెస్లో మీది ఏ విలేజ్ అని ఒకసారి కామెంట్ చేయండి, మ్యాచ్ అవుతుందో లేదో చూద్దాం. కామెంట్ చేయండి అబ్బా, మీది ఏ విలేజ్ ఈ విలేజెస్లో చెప్పండి. ఓకే రీల్స్ చేయాలి అందుకే నా. Okay okay bro carry on. రాలేదు యాడ్. అవునా అక్క, రాలేదు యాడ్. గుడ్ మార్నింగ్ అంటున్నారు. Good morning, good morning. రాలేదా అక్క? ఎందుకు రాలేదు? ఇమాం బ్రోకి వచ్చింది కదా. బ్యాక్ వెళ్ళి వచ్చా. ఓకే వెళ్ళాను. వై అంటే బ్యాక్ వెళ్ళి రీఫ్రెష్ కొట్టి మళ్ళీ ఓపెన్ చేయాలి అక్క వీడియో, అప్పుడు వస్తుంది లైవ్. సెకండ్ నెంబర్ ఎవరు చూస్తున్నారు? కామెంట్ చేయండి అబ్బా. ఏం తిన్నారక్క? టిఫిన్ ఏం చేశారు? లైవ్ పెట్టలేదు ఎందుకు? Nandigama వాళ్ళు ఉంటే ఈ సింబల్ పెట్టండి, Vijayawada వాళ్ళు ఉంటే ఈ సింబల్ పెట్టండి. రీఫ్రెష్ చేసా అంటున్నారు. ఓకే అక్క, ఒక్కొక్కరికి రావచ్చు రాకపోవచ్చు. Jaggayyapeta వాళ్ళు ఉంటే ఈ సింబల్ పెట్టండి, ఇక్కడ కనిపిస్తున్న సింబల్. ఏం టిఫిన్ చేశారక్క? పిల్లలు వెళ్ళారా స్కూల్కి? కామెంట్ సెక్షన్లో అయితే కామెంట్ చేయడం మర్చిపోకండి.
త్రీ నెంబర్స్ చూస్తున్నారు, కామెంట్ చేయండి. మీ ఊర్లలో ఈ ఏ ఊరు ఉందో చూసుకొని సింబల్స్ పెట్టండి. వచ్చింది యాడ్. ఓకే, ఇప్పుడు వచ్చిందా? సూపర్. సిక్స్ నెంబర్స్ చూస్తున్నారండి. మీ ఊర్లలో ఏమైనా ఈ ఊర్లు ఉంటే ఒకసారి చూడండి, కామెంట్ చేయండి. ఫస్ట్ వచ్చింది నందిగామ, సెకండ్ విజయవాడ, ఫోర్త్ వచ్చి థర్డ్ వచ్చేసి.